యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు భార్యాభర్తల యొక్క ప్రేమను గురించి కొన్ని మాటలు ధ్యానించుదాము. దేవునికి ప్రియమైన బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో యేసు ప్రభు చెప్పిన భార్యాభర్తల యొక్క ప్రేమను గురించి కొన్ని మాటలు మనం విందాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వాక్యం నుండి మరికొన్ని మాటలు మనం చదివి ధ్యానించుదాము. స్త్రీలారా, ప్రభువునకు వలె మీ స్వపురుషులకు లోబడి ఉండుడి. క్రీస్తు సంఘమునకు శిరసయ్యున్నలాగున పురుషుడు భార్యకు శిరసయ్యున్నాడు. అంటే స్త్రీని చూసి చెప్తున్నాడు దేవుడు, స్త్రీలారా మీరు భర్తలకు లోబడి ఉండుడి అంటున్నాడు. ఎందుకంటే సంఘమునకు క్రీస్తు శిరసై ఉన్నాడు, భార్యకు భర్త శిరసై ఉన్నాడు. కాబట్టి ఆయన నీకు శిరస్సుగా ఉన్నాడు కాబట్టి నువ్వు ఆయనకు లోబడి ఉండు అంటున్నాడు. కొంతమంది భార్యలు అనుకుంటారు, నేనే శిరస్సునే అనుకుంటారు. అయితే దేవునికి ప్రేమన బిడ్డలారా, నీవు శిరస్సు కాదు, నీ భర్త నీకు శిరస్సు అంటూ అని దేవుని వాక్యం చెప్తున్నది. కాబట్టి క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా భార్యలు కూడా ప్రతి విషయంలోనూ తమ పురుషులకు లోబడవలెను. కొంతమంది భార్యలు భర్తలు ఏదైనా చెప్తే తిరుగుబాటు చేస్తూ ఉంటారు, లోబడరు, తిరుగుబాటు చేస్తూ ఉంటారు. భర్తలు వాళ్ళైతే భార్య మీద ఉన్న ప్రేమకు వారిని ఏమి చేయలేని స్థితిలో కూడా ఉంటారు, ప్రేమిస్తూనే ఉంటారు. కాబట్టి దేవునికి ప్రేమను బిడ్డలారా, భార్యలైన వాళ్ళు భర్త యొక్క మాటకు లోబడాలి, భర్త యొక్క మాటను వినాలి, భర్త చెప్పే పనులు చేయాలి, భర్తతో కలిసి ఏ కార్యమైనా చేసుకుంటూ కుటుంబ జీవితాన్ని కొనసాగించుకుంటూ ఉండాలి. అలా కాకుండా భర్త చెప్పింది ఏ మాట వినకుండా, ఆయనకు లోబడకుండా, ఆయన్ని బెదిరిస్తూ జీవించాలనుకునేది నీ మూర్ఖత్వమే. దేవునికి ప్రియమైన బిడ్డలారా, నేను అందరి స్త్రీలను గురించి ఇక్కడ మాట్లాడటం లేదు, కానీ ఎవరైతే భర్త మాటకు లోబడకుండా ఉన్నారో వారిని గురించి ఈరోజు ఆత్మదేవుడు ప్రేరేపణ చేత మాట్లాడుతూ ఉన్నాను. అటువలే పురుషులను గురించి కూడా దేవుడు కొన్ని మాటలు చెప్పున్నాడు, విందాము. పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి, క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడత అయినను అటిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలవబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. భర్తలారా, మీరు కూడా కొన్ని తెలుసుకోవాల్సి ఉండదు. సంఘము క్రీస్తుకు లోబడినట్లు స్త్రీలు పురుషులకు లోబడాలన్న మాట మనం విన్నాము. అయితే పురుషులను గురించి చెప్పేటప్పుడు దేవుడు చెప్తున్న మాట భార్యలను మనం ప్రేమించాలంటున్నాడు. ఎందుకంటే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించాడు. ఆయన ప్రేమించడం నోటి మాటల ద్వారా కాదు, ఆయన మరణించాడు. సంఘము కొరకు ఆయన మరణించాడు. అంతటి ప్రేమ. కాబట్టి ఇలాగిన మరి యేసు ప్రభు సంఘం కొరకు మరణించాడు అనేసి నీవు భార్య కొరకు మరణించాల్సిన పని లేదు. ప్రేమిస్తే చాలు, మంచి పలకరింపులు ఉంటే చాలు, వారి మనసును గాయపరచుకుంటూ ఉంటే చాలు. నేను కొన్ని విషయాల్లో నేను గమనిస్తూ ఉంటా, భర్తలు భార్యలను చాలా హింస పెడతా ఉంటారు. తాగే వాళ్ళైతే వారు ఏం చేస్తున్నారో వారికే తెలియకుండా ప్రతిరోజు కారణం లేకుండా భార్యను హింసిస్తుంటారు, కారణం లేకుండా కొడుతూ ఉంటారు. కొంతమంది భార్యల మీద అనుమానిస్తూ ఏ చిన్న తప్పు చేయకపోయినా వారిని హింస పెడుతుంటారు. వీలు పెడితే తల్లిగారింటికి తరిమేస్తుంటారు, దానికి మించితే చంపేస్తూ ఉంటారు. ఇది భర్తలు చేయవలసిన పని కాదు. భార్య అనేది సృష్టిలో దేవుడు సృష్టించినప్పుడు నీ శరీరములోనే, నీ ప్రక్కటెముకలోనే, నీ మాంసములోనే కొన్ని తీసి అందమైన స్త్రీగా చేసి నీకు భార్యగా ఇచ్చాడు. ఈరోజు భార్యను హింసిస్తున్న నీవు నీ శరీరాన్ని హింసిస్తున్నావు అనేది మర్చిపోతున్నావు. ఎంత ఘోరం ఇది, ఎంత విచారం ఇది. భార్యలను ప్రేమించమంటే దేవుడు భార్యలను హింసించడమా, ప్రతిదానికి కొట్టడమా? కొన్ని కుటుంబాల్లో చూస్తా ఉంటాను, భార్యలు కూలి చేసి కష్టపడి తెచ్చి మరి భోజనం పెడుతుంటారు. పనికి పోయి వచ్చిన చోట పనివారు కొన్ని పని ఉండి ఎక్కువ పని పెడితే కొంచెం ఆలస్యం అవుతుంది. ఆలస్యంగా వచ్చినా కొడతారు. ఇంటిలో వచ్చి మరి పని చేయకపోయినా కొడతారు. భార్యకు కొన్ని పనులు నువ్వు కూడా సహాయం చేయొచ్చు. ఇంటి పనులు నువ్వు కూడా మాట కొన్ని పనులు చేసి ఇవ్వచ్చు, అది తప్పేమి కాదు.
సహాయం చేయొచ్చు భార్యకు. కొంతమంది అయితే ఇంకా చెప్పాలనుకుంటే ఇంకా ఘోరమైన విషయాలు, వేరే స్త్రీలతో సంబంధాలు పెట్టుకొని ఆ స్త్రీ చెప్పినట్లు ఆడుకుంటూ భార్యను బిడ్డలను గాలికి వదిలేస్తారు. ప్రేమించరు. ప్రేమించకపోతే పోతారు, కానీ హింసిస్తారు. నేను నా జీవితంలో ఒక అనేక సమస్యలు నా దగ్గరికి వస్తుంటుంది, కానీ ఒక సమస్యను మీకు చెప్తాను. ఒక సహోదరుడు భార్య పిల్లలు ఉన్నారు, ఇంకొక ఆమెను ఉంచుకున్నాడు. ఆ ఆమెకు కూడా పిల్లలు ఉన్నది. ఆ ఆమెతో వెళ్ళిపోయాడు. గ్రామస్తులు పెద్ద మనుషులు వాళ్ళు పిలుచుకుని వచ్చి అడిగితే, నాకు భార్య పిల్లలు వద్దు, నేను ఉంచుకున్న అమ్మాయి చాలు అని వెళ్ళిపోయాడు. పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, అక్కడ అదే మాట చెప్పి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయారు. ఎక్కడ ఒక సంవత్సరం పాటు మరి కాపురం పెట్టారు. ఇతన్ని ప్రేమించి తీసుకొని పోయిన ఆ సహోదరి అతన్ని విడిచి అతనితో కూడా ఉన్నప్పుడు ఇంకొక వ్యక్తిని ప్రేమించుకొని తీసుకొని వెళ్ళిపోయింది. ఈ కూడా వెళ్ళిన వ్యక్తి ఇలా భార్యను విడిచిపెట్టేశాడు. నాకు భార్య వద్దని గ్రామస్తులతో చెప్పాడు, నాకు భార్య వద్దని పోలీస్ స్టేషన్లో చెప్పాడు. ఆఖరుకు దాని వెనకాల వెళ్ళి అది విడిచి వెళ్ళిపోయిన తర్వాత భార్య దగ్గరికి వస్తే ఇక్కడ భార్య చేర్చుకోవడం లేదు. మరి ఉంచుకున్న దాని దగ్గరికి పోతే అది వేరే వానితో కాపురం పెట్టేసింది, అక్కడ కుదరటం లేదు. ఆఖరుకు ఎక్కడెక్కడో తిరిగాడు, ఎన్నెన్నో సమస్యలు పడ్డాడు. నాకు వచ్చి చెప్పాడు ఈ సమస్యని. నేను తన భార్య దగ్గరికి వెళ్ళి, అమ్మా జరిగింది ఏదో జరిగిపోయింది, నీ భర్తను ఒకసారి క్షమించు, బుద్ధి వచ్చి ఉంటుంది, ఇంకెవరిని ప్రేమించడు, ఒకసారి దెబ్బతిన్న వ్యక్తి నిన్నే ప్రేమిస్తాడు ఇంక మీదట, నువ్వు బాధపడొద్దమ్మా, ఒకసారి నా మాట వినమ్మా, ఒక తండ్రిగా నా మాట వినమ్మా, లేదు ఒక అన్నగా నా మాట వినమ్మా, ఒక తమ్ముడుగా నా మాట వినమ్మా, ఈ విషయంలో నన్ను త్రోసేయద్దమ్మా, నీ భర్త వెతికి వచ్చి ఉన్నాడమ్మా, నీ ఇంటికి వచ్చి ఉన్నాడమ్మా, చేర్చుకో, తరిమేయొద్దు, కాలుతో తన్ని తరిమేయొద్దమ్మా అని కొన్ని రిక్వెస్ట్ చేసుకొని వారిద్దరిని కలిపాను. ఈ రోజు కూడా వాళ్ళు బాగానే ఉన్నారు, బాగానే జీవిస్తున్నారు భార్య భర్తలు. అయితే ఇలాంటి వారు తిరిగి భార్య దగ్గరికి రాని వారు కూడా ఇంకా చాలా మంది ఉన్నారు. దేవునికి ప్రియమైన బిడ్డలారా, భర్త అయినోడు ఒక క్రైస్తవ మతంలోనే కాదు, ఏ మతంలో ఉన్నా పర్వాలేదు, భార్యను ప్రేమించాలి, భార్యను ప్రేమించాలి. భార్యను ప్రేమిస్తున్నవాడు తన శరీరాన్ని ప్రేమించుకుంటున్నాడు అనేది బైబిల్ చెప్తున్నది. కాబట్టి నువ్వు ఏ మతంలోనా ఉండు, ఏ కులంలోనా ఉండు, భార్యను ప్రేమించు సహోదరుడా. నువ్వు ఏ మతంలోనా ఉండు, ఏ కులంలోనా ఉండు, భర్తకు లోబడి ఉండు సహోదరి.
ఇలాంటి కార్యాల్లో భార్యాభర్తలు ముందుకు కొనసాగబడాలి. ఆ కార్యాలు మర్చిపోవద్దండి. భార్యలు మీరు ప్రేమించాల్సిన పని లేదు, లోబడితే చాలు. భర్తలు మీరు ప్రేమిస్తే చాలు. వాళ్ళకి బంగారు నగలు తీసుకొని వచ్చి ఇచ్చి, లేక భోజనాలు పెట్టి, లేక పట్టు వస్త్రాలు కొనిస్తే వారికి సంతోషం రాదు. నువ్వు ప్రేమిస్తేనే సంతోషం వస్తుంది. నువ్వు బువ్వ పెట్టకపోయినా పర్వాలేదు, కూలినాలు చేసి తెచ్చి నీకు కూడా బువ్వ పెట్టగలదు. బిచ్చమెత్తి నీకు భోజనం పెట్టగలదు. అయితే ప్రేమ అనేది మాత్రం నీ దగ్గరనే ఉన్నది. భార్యకు నువ్వే పంచాలి, నువ్వే ఇవ్వాలి. కాబట్టి నువ్వు భోజనం, పట్టు వస్త్రాలు, నగలు కాదు నువ్వు భార్యకి ఇవ్వాల్సింది, ప్రేమనివ్వాలి. కాబట్టి దయచేసి దయచేసి భార్యలను ప్రేమించండి. స్త్రీలారా, భర్తలకు లోబడి ఉండండి. సమాజము ఎట్లా పోతున్నది, ఎక్కడికి పోతున్నది? ఒక్కొక్కరి జీవితాలు వింటూ ఉంటే చాలా చాలా విచిత్రంగా ఉన్నది. కాబట్టి దేవుని ఆజ్ఞకు విరోధముగా ఉన్నది భార్య భర్తల యొక్క ప్రేమ. కాబట్టి ఒకరినొకరు అర్థం చేసుకోండి, ఒకరినొకరు ప్రేమించుకోండి, ఒకరి మాటలకు ఒకరు మాటలు గౌరవించుకోండి, కుటుంబాన్ని చక్కబెట్టుకోండి, సజావుగా కాపురాన్ని కొనసాగించండి. చెడిపోవద్దండి, బాగుపడండి. ప్రభు ఈ మాటలను బట్టి తప్పకుండా మీ అందరి మనసులను మార్చగలడని నేను నమ్ముచున్నా. మీ కొరకు కూడా ఒక చిన్న ప్రార్థన కూడా చేస్తా. పరిశుద్ధాత్మ దేవ యేసు ప్రభా, భార్య భర్తకు లోబడినట్లు, భర్త భార్యను ప్రేమించినట్లు ఈ ప్రపంచంలో ఉన్న సుమారు 850 కోట్లకు ఇంచుమించు ఉన్న ప్రజలకు తండ్రి భార్యాభర్తలుగా కలిగి ఉన్నవారు తండ్రి మంచి జీవితంలో ముందుకు సాగుటకు సహాయం చేయమని, మీరు భార్యాభర్తలుగా ఉన్నవారిని మీరు ప్రభా ఆశీర్వదిస్తారని యేసు క్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.